హైదరాబాద్ నగరంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డితో చర్చిస్తానని తెలంగాణ జనసమితి అధినేత ప్రొఫెసర్ కోదండరాం హామీ ఇచ్చారు. చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో Greater Hyderabad journalist mutually aided cooperative housing society సర్వసభ్య సమావేశం సొసైటీ అధ్యక్షుడు మామిడి సోమయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ చాలా కాలంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే అంశంపై గత ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించాయని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల విషయంలో కొంత సానుకూలంగా ఉందని అన్నారు. ప్రభుత్వం నిర్వహించే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉందని, ముఖ్యంగా చిరకాల వాంఛ అయిన ప్రత్యేక తెలంగాణ సాధనలో కూడా జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉందని అన్నారు. గత ప్రభుత్వం 1-2 చోట్ల జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించింది. తిరిగి తీసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా సమస్య సానుకూలంగా పరిష్కారం జరిగే విధంగా త్వరలోనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పించే అంశంపై తన వంతు కృషి చేస్తానని అన్నారు. హైదరాబాద్ జిల్లా సహకార శాఖ అధికారి రమాదేవి మాట్లాడుతూ తమ శాఖ తరఫున జర్నలిస్టులకు సంబంధించిన సమస్యల పరిష్కారం విషయంలో సంపూర్ణ సహకారం ఉంటుందని అన్నారు. 2008లో స్థాపించిన ఈ సొసైటీలోని సభ్యులందరూ బాధ్యతగా ఉండాలని, సొసైటీ బైలా చట్టం ప్రకారం నడుచుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి నగర అధ్యక్షుడు నర్సయ్య, సొసైటీ కార్యదర్శి బొల్లం శ్రీనివాస్, కోశాధికారి పిల్లి రామచందర్, కార్యవర్గ సభ్యులు ఎర్రమిల్లి రామారావు, భాస్కర్ రెడ్డి, వీరేశం, సీనియర్ జర్నలిస్టులు పులిపలుపుల ఆనందం, షోయబుల్లా ఖాన్, బీఆర్కే మూర్తి తదితరులు పాల్గొన్నారు.
సంఘం కూడా సహకార చట్టం పరిధిలోనే రిజిస్టర్ కాబడుతుంది. కానీ మీకు స్వేచ్ఛ ఉంటుంది కొంచెం. ఏంటి అంటే మేము రిజిస్టర్ చేసిన తర్వాత ఆ సభ్యత్వానికి అంటే ఎవరు are they eligible, మీ బైలాలో నిర్దిష్టంగా రాసుంటుంది. బైలాలు అంటే ఏంటి? నియమ నిబంధనావళి. ఆ సంఘంలో ఎవరు సభ్యత్వం కాగలుగుతారు, what are their eligibility to become the member, దానికి క్వాలిఫికేషన్స్ ఏంటి, వాడికి పాలకవర్గ సభ్యులు ఎలా ఉంటారు, వాళ్ళ సర్వసభ్య సమావేశం ఎలా చేసుకోవాలి, వాళ్ళ పాలకవర్గ సభ్య బాధ్యతలు ఏంటి.
మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు అన్ని పార్టీలు కూడా, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, ఇళ్ల స్థలాల విషయంలో వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. కాబట్టి హామీని సాధించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలకు వెంట ఉంటామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మాట్లాడేటప్పుడు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు మరి అందరం కలిసి ఒక ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా సాధించుకోవటానికి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మరి మనకు ఒక ఇంకో సౌకర్యము, అదృష్టము ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సాధారణంగా అందుబాటులో ఉంటారు. పని అయితే అవుతుంది, ఇది కాకపోతే కాదు అని సూటిగా చెప్పే తత్వం ఉన్న మనిషి కాబట్టి కొంత మనం పని సాధించుకోవటానికి అనువైనటువంటి వాతావరణమే అక్కడ మనకు కనబడతా ఉంది. కాబట్టి ఈ రెండు సౌకర్యాలను, పరిస్థితులను మనం సానుకూలంగా మలుచుకొని మన డిమాండ్ల సాధన కోసం చేసే ప్రయత్నానికి మీకు అండగా ఉంటానని.